పసారా అనేది ఒక చట్టం ఉంది, P S A R A, Private Security Agencies Regulation Act.
ఉమ్, um, Active. ఉమ్,
ఈ చట్టం ద్వారా కొన్ని ఏజెన్సీలు పనిచేస్తున్నాయి.
ఉమ్,
ఈ లైసెన్స్ తీసుకొని రన్ చేసిన ఏజెన్సీస్ నుంచి మాత్రమే ఎంగేజ్ చేసుకోవాలి.
ఉమ్,
వాళ్ళు ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తారు, ప్రాపర్గా వాళ్ళ వెరిఫికేషన్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మీకు ఒక బౌన్సర్గా నేను ఎంగేజ్ చేసుకోవాలి ఒక ఏజెన్సీ ఓనర్ అంటే నాకు ప్రాపర్ ఆయన యాంటిసిడెంట్స్ చెక్ చేస్తాము.
ఉమ్. మరి ఇలాంటి బౌన్సర్స్ని ఎవరు ప్రొవైడ్ చేస్తారు? అంటే మీ పర్మిషన్ లేకుండా, మీ ఇన్ఫర్మేషన్ లేక, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలాంటి బౌన్సర్స్ని వీళ్ళు రిక్రూట్ చేసుకోవడానికైనా లేకపోతే వీళ్ళు అసైన్ చేసుకోవడానికైనా వాళ్ళకి ఎలాంటి రూల్స్ ఉంటాయి?
యాక్చువల్లీ డైరెక్ట్గా రిక్రూట్ చేసుకునే దానికి లేదు. ఎవరైనా ఎవరికైనా ఏ రిక్రూట్ రిక్వైర్మెంట్ ఉన్నా వాళ్ళు రిక్రూట్మెంట్ చేసుకునే దానికి లేదు, త్రూ ఏజెన్సీ రావాలి.
Through agency.
Are ఎవరైనా కూడా ఇంకా అంతకంటే బాడీ గార్డ్స్ పెట్టుకోవాలంటే పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి, లేదంటే వాళ్ళు లైసెన్స్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు సపోజ్ ఒక విఐపి, ఒక సెలబ్రిటీ allu arjun గారు అనుకుందాం. allu arjun గారికి ఒక ఇంటర్నేషనల్ ఫేమ్ కాబట్టి వారికి ఒక యాభై నుంచి వంద మంది ఆయనకి ఎప్పుడు ఉండాలి కాబట్టి ఆయన ఒక లైసెన్స్ కంపల్సరీ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అప్పుడు ఏమవుతుంది, ఆయన కూడా ఒక ఆర్గనైజేషన్ ద్వారా తీసుకున్నట్టే, ప్రాపర్ ట్రైనింగ్ ఉంటుంది.
అవును.
పోలీస్ డిపార్ట్మెంట్ మేము ఉన్నాము, మేము ఇప్పుడు ఈ లైసెన్స్ పసారా లైసెన్స్ అంటారు దీన్ని.
ఓకే.
సో ఈ పసారా లైసెన్స్ అనేది ఇష్యూడ్ బై పసారా లైసెన్స్ అనేది issued by home secretary, home department.
okay.
ఇది గతంలో అంటే అన్ని రాష్ట్రాల్లో హోమ్ సెక్రటరీ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు ఇంటెలిజెన్స్ సెక్రటరీ గారు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఇక్కడ వస్తుంది, సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది.
ఓకే.
సో ఈ సర్టిఫికేట్ మ్యాండేటరీ. మీరు ఎటువంటి మ్యాన్ పవర్ తీసుకోవాలనుకున్నా, even body guard, security guard, guard supervisors or bouncers ఎలా తీసుకోవాలనుకునే సర్టిఫికేట్ మ్యాండేటరీ. ఉన్న ఏజెన్సీ నుంచి మాత్రమే తీసుకోవాలి. అదే మేము రికమెండ్ చేస్తాం.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ Psara Act అనేది తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతుందా? అసలు ఈ పస్రా అనేది తెలంగాణకి అప్లికేబుల్ అవుతుందా?
డెఫినెట్లీ తెలంగాణకి హండ్రెడ్ పర్సెంట్ అప్లికేబుల్. తెలంగాణలో రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చింది.
ఉమ్, ఉమ్,
రెండు వేల ఐదు దేశవ్యాప్తంగా వచ్చినటువంటి చట్టం ఇది.
ఉమ్,
తెలంగాణలో రెండు వేల పదహారు నుంచి అప్లికేబుల్ అయింది. తెలంగాణలో ఉన్న ప్రతి ఏజెన్సీ కూడా ఈ పసారా లైసెన్స్ తీసుకోవాల్సింది.
ఓకే.
ఇది ఎందుకు తీసుకోవాలి, ఎందుకు రన్ చేయాలి, ఏ విధంగా ఉంటుంది అంటే ప్రాపర్గా గవర్నమెంట్ థరోగా ఎంక్వైరీ చేసి పర్టికులర్ ఈ ఆఫీస్ ఉన్నదా, ఈ ఓనర్ యాంటిసిడెంట్స్ ఏంటి, ఓనర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఓనర్ ఎలాంటి వ్యక్తి, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి స్పెషల్గా లైక్ స్పెషల్ బ్రాంచ్ నుంచి వచ్చేసి చెక్ చేయడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
అండ్ సేమ్ టైం ఈ లైసెన్స్ కూడా ఆ ప్రకారంగా ఇస్తుంటారు.